ఈ Yendrai గ్రామానికి రావడం, ప్రజల అభిప్రాయం తీసుకుంటే నైంటీ పర్సెంట్ పాజిటివ్గా ల్యాండ్ పుల్లింగ్ ఇచ్చారు.
ఇప్పుడు ఈ పూలింగ్ తీసుకుంటున్నారు. పూలింగ్ తీసుకుంటే ఆయన ప్లాట్లు ఇస్తా అంటున్నారు. ఆ ప్లాట్లు ఎప్పటికి ఇస్తాడో ఏమో.
కూలింగ్ కూలింగ్ మనం ఇచ్చే ఏమైనా అన్నా కానీ మన ఆగదు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు దాకా చూసాం, ఇరవై నాలుగు దాకా ఏముంది, ఏమి లేదు, బూడిద అయిపోయింది.
భూమి మొత్తం పోయినాక మేము ఎక్కడ పని చేసి బతకడా? మమ్మల్ని బతికించండి.
The federal Andhra Pradesh కు స్వాగతం. మనం ఇప్పుడు Yandrai విలేజ్లో ఉన్నాం. ఈ Yandrai గ్రామము రెండవ విడత అమరావతి భూ సమీకరణలో భూములు కోల్పోతోంది. అంటే ఈ Yandrai గ్రామానికి సంబంధించినటువంటి సుమారు రెండు వేల ఎకరాల భూమిని ప్రభుత్వం ఈ భూ సమీకరణలో తీసుకుంటుంది. Yandrai గ్రామస్తులతో మనం మాట్లాడినప్పుడు వాళ్ళ అభిప్రాయాలు రకరకాలుగా ఉన్నాయి. పేద కూలీలు భూములు ప్రభుత్వం తీసుకున్న తర్వాత వ్యవసాయం లేనప్పుడు మేము చాలా ఇబ్బందులు పడతాము, వలసలు పోవాలని ఒక పక్క చెబుతున్నారు. కొంతమంది రైతులు మరి రాజధాని అవసరం కదా, రాజధానికి మేము భూములు ఇవ్వాలంటే ఇవ్వాల్సిందే, మేము ఇవ్వకపోతే ఎవరిస్తారని చెప్పేసి కొంతమంది పెద్ద రైతులు చెప్తున్నారు. అయితే చిన్న రైతులు కూడా ఎక్కువ మంది ఈ గ్రామంలో ఉన్నారు. చిన్న రైతులు అంటే రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులు సుమారు ఒక డెబ్బై శాతం మంది ఉన్నారు. ఈ డెబ్బై శాతం మంది రైతులు చెప్తున్నది ఒకటే మాట, మేము భూమి ఇవ్వడానికి సిద్ధం, ఇప్పుడు ఇస్తాం, కానీ మాకు ప్లాట్లు ఎప్పటికి మా చేతికి అందుతాయో తెలియదు. ఇప్పుడు మాకు చాలామంది ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు, చదువుకుంటున్నారు. వాళ్ళ చదువులకు ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటూ ఉంటే వాళ్ళ చదువులకు మేము డబ్బులు ఇవ్వగలము, కానీ వ్యవసాయం చేయలేకపోతే మేము డబ్బులు ఇవ్వలేము. వాళ్ళు ప్లాట్లు రెడీ చేసి మాకు ఎప్పటికి ఇస్తారో తెలియదు, దాంట్లో మేము ఎప్పటికి ఇల్లు కట్టుకుంటామో తెలియదు, ఎప్పుడు మేము పొలాలు ఈ పనులు చేసుకుంటామో తెలియదు. వ్యవసాయమే కాదు, వ్యాపార రంగంగా కూడా ఎప్పుడు అభివృద్ధి చెందుతామో ఏ విధంగా ఉంటామో తెలియదు. అందుకని చెప్పేసి మేము మా పొలాలను ఇప్పుడే వేరే వాళ్లకు అమ్ముకుంటున్నాము. కొనుగోలు చేసేవాళ్ళు మా ఊరికి చాలామంది వస్తున్నారు, అందుకని వాళ్లకు అమ్ముకుంటున్నాము. ఎకరా ప్రస్తుతానికి కోటి అరవై లక్షల రూపాయలు పలుకుతాముంది. ఫెడరల్ ఛానల్కు తన అభిప్రాయం చెప్పిన వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, మేము ఇప్పటికే కొంతమంది మేము అమ్మేశాము, ఇంకా కొంతమంది మీ అమ్ముకుంటున్నాము. గతంలో ఎట్లాగో రెండో విడత పూలింగ్లో మా భూములు తీసుకుంటారని తెలిసిన దగ్గర నుంచే మొదలు పెట్టుకొని కోటి నలభై లక్షల నుంచి ఇప్పటికి కోటి అరవై లక్షలకు వచ్చింది. ఇంకా రెండు కోట్లకు కూడా పోతుంది ఎకరా అనేది మాకు అనిపిస్తుంది. అట్లా మేము కొంతమందిని మేము అమ్మలేదు, ఇంకా కొద్ది రోజులు ఆగి అమ్ముకుంటాము. మేము అమ్ముకున్న తర్వాత వేరే చుట్టుపక్కల ఏదో ఒక విలేజ్కి వెళ్ళిపోయి ఆ విలేజ్లో మళ్ళీ ఒక రెండు ఎకరాల పొలం కొనుక్కొని అక్కడ కనీసం ముప్పై నుంచి నలభై లక్షల లోపులో ఎకరా వస్తుంది. అందుకని కొనుక్కొని అందులోనే ఒక ఇరవై లక్షలో లేదా ఒక ముప్పై లక్షలో డబ్బులు దగ్గర పెట్టుకొని పిల్లల చదువులకు లేదు ఇల్లు కట్టుకోవడానికి వీటన్నిటికీ ఉపయోగించుకుంటామని చెప్తున్నారు.
నాకు ఒక ఎకరం భూమి ఉంది. ఒక ఎకరంలో ఒక అర ఎకరం అమ్ముకున్నాం. ఒక అర ఎకరం అమ్ముకొని వేరే సాట ఒక రెండు ఎకరాల భూమి కొనుక్కున్నాను. అది ఒకటి కోటి యాభై లక్షలకి అమ్మాను. మా ఊళ్ళో రైతులు మొత్తం రాజధానికి పొలం ఇవ్వాలని డిసైడ్ అయిపోయారు. కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది చిన్న చిన్న రైతులు అయితే అమ్ముకుంటున్నారు. కొంచెం పెద్ద రైతులు ఓ పది ఎకరాలు, ఒక ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు ఉండోళ్ళు ఓ రెండు ఎకరాలు ఒక ఎకరం అమ్ముకొని మిగతాది పూలింగ్ ఇయటానికి అంత రెడీలో ఉన్నారు. మొన్న మంత్రి నారాయణ గారు కూడా వచ్చి మీటింగ్ పెడితే ఇదే మాట అందరూ చెప్పారు. కొంతమంది పత్రాలు కూడా డాక్యుమెంట్లు అవి కూడా ఇచ్చారు. తర్వాత ఎమ్మెల్యే గారు కూడా ఆ రోజు వచ్చి ఆయన కూడా చెప్పాడు. చెప్పిన తర్వాత అందరూ ఇవ్వటానికి సిద్ధంగానే ఉన్నారు. ఇప్పుడు ఈ పూలింగ్ తీసుకుంటున్నారు. పూలింగ్ తీసుకుంటే ఆయన ప్లాట్లు ఇస్తా అంటున్నారు. ఆ ప్లాట్లు ఎప్పటికి ఇస్తాడో ఏమో. ఈలోపు మాకు వ్యవసాయం అవి చేసుకోవాలి కదా, అందుకని పక్కన పోయి ఓ రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొనుక్కుంటున్నారు. ఇక్కడ మాకేం పనులు ఉండవు. ఇక ఈ ఉండ పొలం మొత్తం గవర్నమెంట్ పోయింది కదా, మాకు పనులు ఉండవు. మరి మా జీవనం కోసమైనా కానీ అక్కడ పోయి మేము పొలం చేయాలి. మరి మేము వ్యవసాయం తప్పితే రెండో పని మేము చేయలేం. వ్యవసాయమే చేయాలి. పల్లెటూరు కాబట్టి వ్యవసాయం. అదే పల్లె పట్టణం అయితే ఉద్యోగాలు అవి ఉంటాయి. మాకు ఉద్యోగాలు లేవు, చదువులు లేవు, మరి వ్యవసాయమే చేయాలా. ఈ ఉండ పొలం గవర్నమెంట్ తీసుకుంటే మాకు పనులు ఉండవు కాబట్టి పక్కకు పోయినా కానీ మేము ఆ పొలం పనే చేయాలి, పిల్లలు చదివించుకోవాలి.
నేను ముప్పై ఎకరాలు పొలం చేస్తానండి. పద్నాలుగు ఎకరాలు పత్తి వేసాను, పదిహేను పదహారు ఎకరాలు ఏమన్నా అపరాలు వేసా. పదహారు ఎకరాలు అపరాలు వేసా. అది అవునండి. నాకు ఉంది ఒక ఎకరం ఉంది. వాళ్ళు వచ్చి అడిగారు, నేను ఈ నెల ఆగి అమ్ముదాంలే అనే ఉద్దేశం మీద ఉండా ఎటో ఒకటి పోయి రెండు ఎకరాలు కొనుక్కుంటాం. మేము చేసేది అది. ఇక అంతకంటే మేము చేయగలిగేది ఏం లేదు. కూలింగ్ కూలింగ్ మనం ఇచ్చే ఏమైనా అన్నా కానీ మన ఆగదు. పెద్ద పెద్ద వాళ్ళు ఇస్తున్నారు, సన్నకారు నాబోటి రైతులు అమ్ముకుంటున్నారు. జరిగే విధానం అది.
నాకైతే అర ఎకరం భూమి ఉంది ఈ ఊర్లో. నేను కూడా ఇయటానికి సిద్ధంగానే ఉండా.
పూలింగ్కి ఇస్తున్నావా లేకపోతే అమ్ముకుంటున్నావా?
ల్యాండ్ పూలింగ్కి అమ్మటానికి లేదు, అమ్మటానికి పెట్టాల. రెండు వేల పద్నాలుగులోనే నాకు ఉంది భూమి.
ఎందుకు
అప్పుడు ఒక ఎకరం అమ్ముకున్నా, ఇప్పుడు ఒక అర ఎకరం ఉంది. ఈ అర ఎకరం ఇప్పుడు దీనికి ఇద్దామని అమ్మ బేరం పెట్టాల.
అంటే కొంతమంది ఎప్పటికైతే ఎప్పుడు ప్లాట్లు ఇస్తారో ఏంటని చెప్పేసి
ఎమ్మనే ఇస్తామన్నారు, సంవత్సరం లోపల ఇద్దన్నారు. ముందు అవసరం అయితే రాజధానిలో పని ఆపైనా సరే ఇక్కడ డెవలప్ చేపిస్తామన్నారు నారాయణ గారు. మొన్న చెప్పిన మాట అది, మా ఊరు వచ్చారు.
ఆయన ఆయన మాటలు నమ్ముతున్నారు.
ఆయన మాటలు నమ్ముతున్నాం. మరి నమ్మాలి తప్పదు ఇంకా.
అదే
మినిస్టర్ గారు కదా, ఆల్రెడీ జరుగుతుంది కదా వర్క్, దాన్ని బట్టి నమ్మాలిగా మనం. నాకేదో ఉంది నేను ఆ పార్టీ అది అని కాదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు దాకా చూసాం, ఇరవై నాలుగు దాకా ఏముంది, ఏమి లేదు, బూడిద అయిపోయింది. ఆ వచ్చిన కానీ ఇప్పుడు బూడిద కాదు, బంగారం అయింది. ఇప్పుడు మళ్ళీ బూడిద పోయి బంగారం, ఆ బూడిదే.
మా పద్ధతి ఇది. మా ఊళ్ళో ఏదో భూమిని తీసుకుంటున్నారు కాబట్టి మమ్మల్ని బతికించండి. ఎట్టంటే మీరు మరి భూములు మొత్తం పోయినాక మేము ఎక్కడ పనిచేసి బతకాలా? సరే, ఉద్యోగాలంటే తర్వాత మాట అది. ఇప్పుడు పేదవాళ్ళు బతకాలి కదా. ఇప్పుడు పది మంది ఉన్నారు ఊళ్ళో, వంద మంది ఉన్నారు, లక్ష మంది ఉన్నారు. వాళ్ళకి కాస్త పెన్షన్ ఇస్తే చాలు. ఏదో మీరు ఇచ్చిన డబ్బులు పెట్టి బతుకుతాం. లేదు అనుకుంటే ఇక అంతే. పొలం పోయినాక మేము ఏం బతకాలా?
అంటే పొలం పోతే పనులు ఉండవా మీకు ఇక?
ఏడ నుంచి ఆడ ఎటు పోవాలా? వలస పోవాలా? ఎటు శ్రీకాకుళం, విజయనగరం అటు పోవాలి, ఎటు పోవాలి మేము?
మొత్తం మీద భూమిని ఇవ్వటానికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. అనుకూలంగానే తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు Yandrai గ్రామస్తులు. కెమెరామెన్ రవితో G P Venkateswarlu, correspondent, Federal Andhra Pradesh, Vijayawada.